వీఐపీలకు భద్రత కల్పించే NSG కమాండోలు ఇక ఆ బాధ్యతల నుంచి తప్పుకోనున్నారు. వారితో పాటు ఐటీబీపీ సిబ్బందిని కూడా వీఐపీ భద్రత నుంచి ఉపసంహరించనుంది కేంద్ర ప్రభుత్వం. జెడ్ విభాగంలోని తొమ్మిది కేటగిరీల్లో ఉన్న వారి రక్షణ బాధ్యతలను సీఆర్పీఎఫ్కు లేదా సిఐఎస్ఎఫ్లోని స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్కు అప్పగించనున్నట్లు తెలుస్తోంది. దేశంలోని ప్రముఖుల భద్రత తీరుతెన్నులను కేంద్రంలో కొత్తగా కొలువు తీరిన మోదీ ప్రభుత్వం సమీక్షించనుంది. ఇప్పటికే ఆ దిశగా అడుగులు పడిందని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ తగిన కసరత్తు చేపడుతోందని అధికార వర్గాలు తెలిపాయి. ఉగ్రదాడులు, విపత్తుల సందర్భంగా స్ట్రైక్ ఫోర్స్ గా వినియోగించుకునేందుకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో NSG వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఆచరణ మాత్రం అందుకు భిన్నంగా ఉండటంతో బ్లాక్ క్యాట్ కమాండోలను వీఐపీల బాధ్యతల నుంచి తప్పించాలని రెండు వేల పన్నెండులోనే ప్రణాళిక రూపొందించారు. ప్రస్తుతం ముఖ్యుల భద్రతలో నాలుగు వందల యాభై మంది వరకు బ్లాక్ క్యాట్ కమాండోలు ఉన్నారని సమాచారం. వారిని ఆ విధుల నుంచి ఉపసంహరించుకున్నాక దేశంలోని సమస్యాత్మక ప్రాంతాల్లో బృందాల వారీగా మోహరించనున్నారు.